అందరికీ నమస్తే అండి. ఆ హత్య ఒక సంచలనం. రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం ఉలిక్కిపడింది. పార్టీ అధినేత స్థాయిలో, సీఎం స్థాయిలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే అతని అంత్యక్రియలకు హాజరయ్యారు. జిల్లాలో ఉన్న పార్టీ ముఖ్య నాయకులందరూ వెళ్ళారు. నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పెద్ద పెద్దలు అందరూ కూడా చాలా రియాక్ట్ అయ్యారు. సో మరి అంత ప్రెస్టీజియస్ హత్య కేసుని పోలీసులు ఎందుకు దర్యాప్తు పూర్తి చేయలేకపోతున్నారు? ఇది ఖచ్చితంగా క్వశ్చన్ మార్కే కాదు. ఈ క్వశ్చన్ మార్క్ అందరిలోనూ ఉండాలి, అందరి మైండ్లో ఉండాలి. ప్లస్ కొంచెం ఆలోచిస్తే, డెప్త్గా ఆలోచిస్తే, లాజికల్గా అండ్ లీగల్గా ఆలోచిస్తే సమాధానాలు దొరికిపోతాయి. హత్య జరిగింది హై ప్రొఫైల్ వ్యక్తి, పొలిటికల్గా అండ్ ఫైనాన్షియల్గా. సో ఆ అంతకన్నా తక్కువ ప్రొఫైల్ ఉన్న వ్యక్తులైతే ఇప్పటి దొరికిపోయేవాళ్ళు. అంతకన్నా ఎక్కువ ప్రొఫైల్ కాబట్టే దొరకట్లేదేమో. పోలీసులు తలుచుకుంటే ఎంతసేపు అండి? పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎంత డెప్త్గా ఉంటుంది? పోలీసులు లాజికల్గా వెళ్తారు, లీగల్గా వెళ్తారు. ఎంత దూరం వెళ్ళాలన్నా అంత దూరం వెళ్తారు. పోలీసులు సీరియస్గా తీసుకోవాలి కానీ ఏదైనా కేసుని ఎంత దూరమైనా ఎంత డెప్త్గా అయినా వెళ్తారు. సో ఈ కేసుకి వాడిన ద్విచక్ర వాహనాలు దొరికాయి. ఆ ద్విచక్ర వాహనాలు ఎవరి పేరు మీద ఉన్నాయో దొరికాయి. వాళ్ళు పోలీసుల అదుపులోకి వెళ్ళారు. సో వాళ్ళ ద్వారా రావాల్సినంత సమాచారం రాబట్టారు. వాళ్ళ ద్వారా ఉన్న లింకు, చైన్ లింక్ సిస్టమ్ అంతా పోలీసులు కనిపెట్టారు. కానీ ఒక దగ్గర ఆగిపోయారు. ఆ ఆగిన చోటనే ఇంకా ముందుకు వెళ్ళట్లేదు, ముందు అడుగు పడట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా, ఇందులో తక్కెడ వేస్తే సాధారణంగా హై ప్రొఫైల్కి హై ప్రొఫైల్కి హై ప్రొఫైల్కి లో ప్రొఫైల్కి లో ప్రొఫైల్కి హై ప్రొఫైల్కి కొన్ని లింకులు ఉంటాయి. సో రాజకీయంగా వీరయ్య చౌదరి హత్య కేసు హత్యను కనుక ఏ చిన్నోళ్ళు చేసేసి ఉంటే వాటి బయటకు వచ్చేసేది. కానీ ఇక్కడ చేసిన వాళ్ళు అంతకన్నా పెద్ద స్థాయి వ్యక్తులు, చేయించిన వాళ్ళు అంతకన్నా పెద్ద స్థాయి వ్యక్తులు, సేమ్ కమ్యూనిటీ, సేమ్ మండలం, same party and same activities కూడా. ఇంకా అంతకుమించి మనం పచ్చిగా చెప్పుకోకర్లా. ఇతను కావాల్సిన వ్యక్తే, చనిపోయిన వ్యక్తి, హత్యకు గురైన వ్యక్తి పార్టీకి కావాల్సిన వ్యక్తే, పార్టీలో చాలామంది నాయకులకు కావాల్సిన వ్యక్తే. కానీ చంపిన వారు, చంపించిన వారు కూడా పార్టీకి కావాల్సిన వ్యక్తులే, కమ్యూనిటీకి కావాల్సిన వ్యక్తులే, అందరికీ కావాల్సిన వ్యక్తులే. సో ఆల్రెడీ ఒకడు పోయాడు కదా, అతని వ్యవహారం వలన అతని ఈ వివాదాల వలన పోయాడు కదా. సో వాళ్ళకి వాళ్ళకి మధ్య జరిగాయి కదా. సో ఇప్పుడు ఉన్న వాళ్ళని జైలుకు పంపించడం ఎందుకు అని ఎవరైనా భావించి ఉండొచ్చేమో అని అనుమానాలు కొంతమందిలో వస్తున్నాయి. అంటే ఆ జిల్లాలో కొంతమంది ఏ ఇద్దరు ముగ్గురి మధ్య చర్చ జరుగుతున్నా ఇదే అవుట్పుట్ వస్తుంది, ఇదే మౌత్ టాక్ వస్తుంది అనమాట. సో దీనివల్ల పోలీసుల మీద కూడా ఒక రకమైన ప్రెజర్.
అంటే సింపుల్ అండి, దీన్ని పచ్చిగా చెప్పుకోవాలంటే తక్కడ వేశారు, సంథింగ్ ఎవరో పెద్దలు తక్కడ వేశారు. ఆ తక్కడ ఎటు తూగింది? చనిపోయిన వ్యక్తి వైపు తూగిందా లేదా చంపించిన వ్యక్తుల వైపు తూగిందా అనేది చూశారు. అటే తూగింది. దాంతో కాస్త లైట్ తీసుకున్నారేమో అనిపిస్తుంది అనమాట. ఇక్కడ రెండు కోణాలు, ఎవరా పెద్ద వ్యక్తులు, ఎవరా పెద్ద పెద్ద తలకాయలు. ఒక నెంబర్ వన్ వ్యక్తి, ఆయన మీద అనుమానాలు ఉన్నాయి, పోలీసులకు దాదాపుగా తెలిసింది. అతను హై ప్రొఫైల్. ఎంత హై ప్రొఫైల్ అంటే సివిల్ సర్వీసెస్లో, బ్యూరోక్రసీలో ఉన్న పెద్ద పెద్దలతో డీలింగ్స్, సో విదేశాల్లో ఉన్న కూడా చాలా పెద్ద పెద్ద వ్యవహారాలతో డీలింగ్స్ అని అంటున్నారు. సో అందుకని అతని జోలికి వెళ్ళడం లేదు. అతని చుట్టూ ఉన్న నెట్వర్క్ ఛేదించడం పోలీసులకు కూడా కొంచెం ఇబ్బందికరమే, ప్రెజర్స్ ఉంటాయి. సో పొలిటికల్గా కూడా ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరు అతన్ని టచ్ చేయలేరు. సో అందుకని పాయింట్ నెంబర్ వన్ అంటే వీరయ్య చౌదరి గారు ఎవరి జోలికి వెళ్ళకూడదో వాళ్ళ జోలికి వెళ్ళి ఉంటాడు, మేబీ మేబీ అదే జరిగిందేమో. అందుకే ఈ కేసులో దాదాపుగా నైంటీ పర్సెంట్ లోపలికి వెళ్ళిన పోలీసులు అంతకుమించి వెళ్ళలేకపోతున్నారేమో. చూడండి, కొన్ని కేసులు రా రాష్ట్రంలో కావచ్చు, మన దేశం మొత్తం మీద మన వ్యవస్థలో కొన్ని కేసులు ఎప్పటికీ ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. ఎవరు చంపారో ఎవరు చంపించారో తెలిసినప్పటికీ వ్యవస్థలు వాళ్ళని పట్టుకోలేవు, కోర్టుల్లో దోషులుగా నిరూపించలేవు, చట్ట ప్రకారం వాళ్ళని నింది నిందితులుగా పేర్కొనలేవు. దానికి చాలా కారణాలు ఉంటాయి. వివేకానంద రెడ్డి గారి కేసు సేమ్ ఇది కూడా మేబీ అదే కోవకు చెందుతుందేమో అని కొంత టాక్ అయితే ఉంది. అంటే నేను ఖచ్చితంగా నిర్ధారించలేను కానీ కొంత టాక్ ఉంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పుకుంటే ఒక వ్యక్తికి మనం ఇందాక చెప్పిన బాగా హై ప్రొఫైలు, మరో వ్యక్తికి కూడా ఆ జిల్లా స్థాయిలో మంచి పట్టు ఉంది, మంచి పరిచయాలు ఉన్నాయి. సో ఆ జిల్లా స్థాయిలో ఉన్న కొంతమంది అధికార పార్టీ నాయకులతోనూ మంచి పరిచయాలు అవి ఉండడంతో సో వాళ్ళు పై స్థాయిలో ఎందుకులే ఇతను కూడా పోగొట్టుకోవడం అనే కోణంలోకి వెళ్తున్నారని కొంత చర్చ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇంటెన్షనల్గా చేస్తున్నారని నేనైతే చెప్పలేను, కానీ అంటే ఎవరికో పలానా పార్టీ వాళ్ళకి ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి ఇది అని మనం చెప్పలేం. కానీ ప్యూర్లీ చనిపోయిన వాడు అంటే చంపబడిన వాడు చంపించిన వాళ్ళకి మధ్య జరిగిన వ్యక్తిగత వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు, వాళ్ళ వివాదాలే కారణం. అయిపోయిన తర్వాత కొంతమంది పెద్దలకు, కొంతమంది పొలిటీషియన్స్కు అందరికీ కూడా అరే అందరూ కావాల్సిన వాళ్ళే, అందరూ మన వాళ్ళే, సో ఒకడు పోయాడు, వీళ్ళేదో వేశారు, సో ఇప్పుడు వీళ్ళని ఎందుకు వదులుకోవడం అనే కోణంలోకి వెళ్తున్నారని కొంత టాక్ అయితే వస్తుంది. సో అందుకే పోలీసులు కూడా ఇంకా డెప్త్గా వెళ్ళరు. ఇప్పుడు పోలీసులు కూడా ఎంతైనా ఉంటాయి కదా, కొన్ని ప్రెజర్స్ ఉంటాయి కదా. పూర్తిగా స్వేచ్ఛగా పోలీసులు ఏ కేసులో పనిచేయగలరు? ఏ కేసుల్లో కూడా పని చేయలేరు. ఎంతో కొంత పొలిటికల్ అబ్లిగేషన్స్ ఉంటాయి. ఇటువంటి కేసుల్లో ఇంకా ఎక్కువ ఉంటాయి. అందుకే ఈ జరిగిన వెంటనే పోలీసులు చాలా డెప్త్గా ఇన్వాల్వ్ అయ్యారు, చాలా డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేశారు. ఒక ఎస్పీ స్థాయి అధికారి, ఎస్పీ గారు ఆ బండి మీద తిరిగి ఆ నిందితులు ఎక్కడున్నారు, వాళ్ళు ఏం వాడారు, ఏ మాత్రం ఆధారం దొరికినా, ఏ మాత్రం క్లూ దొరికినా వదలలేదు. అంత డెప్త్గా వెళ్ళి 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 నైంటీ పర్సెంట్ వెళ్ళేసరికి చివరి టెన్ పర్సెంట్లో పెద్ద తలకాయలు ఉన్నాయని తెలిసిన తర్వాత వదిలేశారు. వదలడం మీన్స్ పట్టుకున్నారు, వదలలేదు, కాస్త టైం పట్టొచ్చు, చట్ట ప్రకారం చూపించడానికి టైం పట్టొచ్చు, లేదా ఈలోగా ప్రజలే మర్చిపోతారు, ఆల్రెడీ మర్చిపోయారు, ఆ జిల్లాలో చాలామంది మర్చిపోయారు. మేబీ ఏ సంవత్సరీకానికో ఎప్పుడో గుర్తుంటే ఉంటుందేమో. అలా అలా కాలయాపన జరిగే కొద్దీ మర్చిపోతారు. మాలాంటి మీడియా వాళ్ళు అప్పుడప్పుడు చూపించరు. ఇప్పుడు ఈనాడులో రాశారు, వరుసపెట్టి రాశారు కొన్నాళ్ళు, ఆంధ్రజ్యోతిలో వరుసపెట్టి రాశారు కొన్నాళ్ళు, సాక్షిలో రాశారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాస్తూనే ఉన్నారు, వాళ్ళు మానేశారు. ఇప్పుడు నాలాంటి వాడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటా, గుర్తు చేస్తూ ఉంటా. నేను కూడా కొన్నాళ్ళు అయితే వదిలేస్తా. సో చూసేవాళ్ళు, తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా కొన్నాళ్ళు అయితే ఇంకా ఎన్నాళ్ళు చెప్తావా వీరయ్య చౌదరి కేసు వదలలేవా, వేరే టాపిక్ లేదా అని చూసేవాళ్ళు కూడా అంటారు. సో అలా నిర్లిప్తత వచ్చేద్ది. సో దీనిలో వాస్తవాలు కనుమరుగైపోతాయి, కాలగర్భంలో కలిసిపోతాయి అన్నమాట. Thank you.